పత్తి పంటలో నష్టపోయిన యువ రైతు ఆత్మహత్య చేసుకున్న ఘటన ఆదిలాబాద్ జిల్లా బోధ్ మండలంలో చోటు చేసుకుంది. ఎస్ఐ రాము తెలిపిన వివరాల ప్రకారం బాటరితండా పంచాయతీ రేవన్నపల్లెకు చెందిన ఆత్రం సెవంత్ బాయ్ చిత్రు దంపతులకు నలుగురు కుమారులు, ఇద్దరు కుమార్తెలు. చిన్న కుమారుడు ఆత్రం భీమరావు మినహా అందరికీ వివాహాలయ్యాయి. సోదరులు కౌలు వ్యవసాయం చేసుకుంటున్నారు. తండ్రి చనిపోవడంతో తల్లితో కలిసి భీమరావు వారసత్వంగా వస్తున్న 4 ఎకరాల్లో పత్తి సాగు చేశారు. 1,20,000 పైగా పెట్టుబడి పెట్టారు. దిగుబడి రాకపోవడంతో నష్టపోయారు. కొన్ని రోజులుగా మానసిక వేదనకు గురవుతున్నారు. శనివారం అర్ధరాత్రి ఇంట్లో పురుగుల మందు తాగారు. గమనించిన కుటుంబ సభ్యులు తొలుత బోధులోని ఆసుపత్రికి, అనంతరం మెరుగైన వైద్యం కోసం ఆదిలాబాద్ రిమ్స్కు తరలించగా దారిలోనే చనిపోయాడు. తల్లి ఇచ్చిన ఫిర్యాదుతో కేసు నమోదు చేసుకున్నారు.